రోజు ఏడైనా కూడా ఎండ బగబగలాడేది. అలాంటిది ఈరోజు ఐదు గంటలకే ఇలా చల్లగా చీకట్లు పట్టుకొచ్చి చల్లటి గాలి వీస్తునేసరికి ఏదో కొంచెం ఆస్వాదిద్దాంలే అని నేనైతే హాట్ వాటర్ తీసుకొని ఇలా బయటకైతే వచ్చాను. అలా వచ్చి కొంచెం సేపు అటు ఇటు తిరిగి రెండు సిప్పులు వేసానో లేదో హాట్ వాటరు, ఇక చూడండి గాలి ఉరుములు, ఎంత ఉరుములంటే మామూలు కాదు, పెద్ద పెద్ద గాలి, పెద్ద పెద్ద ఉరుములు. ఇంకా అలాగే ఉంటే మర్యాదగా ఉండదని మామూలుగా ఒక పరుగు పెట్టి లోపలికి వచ్చేసాను. ఉదయమంతా అంతసేటు మంట మండిచ్చిన సూర్యుడు సాయంత్రానికల్లా శాంతపడేసరికి ఎంత బాగుందో కదా అని నేనైతే లోపలికి వెళ్ళకుండా ఇలా ఇక్కడే కూర్చున్నాను. కానీ ఎంత అందమైన సాయంత్రం అనుకున్నాను కానీ ఇంత అరాచకంగా ఉంటుందనుకోలేదు. ఈ ఉరుములకి, గాలికి, మెరుపులకి దెబ్బకి ఇంట్లోకి అయితే పరుగు పెట్టేశాను.